గుత్తుల సాయికి ఎమ్మెల్సీ ఇవ్వాలని మంత్రికి వినతి పత్రం అందజేశారు. ముమ్మిడివరం నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, సాయి అభిమానులు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు విచ్చేసిన మంత్రి అచ్చెం నాయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నల్లవంతెన దిగువ గల సత్యనారాయణ గార్డెన్స్ లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు జిల్లా ఇన్ఛార్జ్, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు హాజరవుతున్నారనే సమాచారంతో ముమ్మిడివరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి మహిళా నాయకురాలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పెద్ద సంఖ్యలో సమావేశమై తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్న బీసీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, నర్సాపురం పరిశీలకులు గుత్తుల సాయికి ఎమ్మెల్సీ ఇవ్వాలనే తీర్మానాన్ని వినతి పత్రాల్లో తయారు చేసి మూకుమ్మడిగా అమలాపురం తరలి వెళ్లి మంత్రి అచ్చెన్నాయుడికి అందించారు. ఈ సందర్భంగా కూటమి మహిళా మణులు, నాయకులు, గుత్తుల సాయి అభిమానులు వారి యొక్క అభిప్రాయాలను మీడియా ముందు వెల్లడించారు.
తెలుగుదేశం పార్టీలోకి ఆయన వచ్చిన తర్వాత అహోరాత్రులు కూడా పార్టీ కోసం ఆయన మన నియోజకవర్గంలోనే కాకుండా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పరిశీలకులుగా కూడా ఉండి అక్కడ బొమ్మిడి నాయకర్ విజయానికి కానీ, ఇక్కడ దాట్ల బుచ్చిబాబు గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధవ్ గారి విజయానికి అహోరాత్రులు రేయనగా పగలనగా కూడా కష్టపడి పనిచేసిన నాయకులు. అటువంటి నాయకులకి మన రాష్ట్రంలో రేపు భర్తీ చేయబోతున్నటువంటి ఎమ్మెల్సీలు ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పేసి మేము ముమ్మిడివరం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా రాష్ట్ర అధిష్టాన వర్గాన్ని మేము కోరుచున్నాం.
ముఖ్యంగా ఇక్కడ ఉన్న నాయకులందరికీ నా నమస్కారాలు. అలాగే ఈరోజు మహిళా దినోత్సవము, అలాగే మా మహిళలందరికీ, యావత్ మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోదీ గారికి కూడా మేము విన్నపించుకునేది ఒకటే, మా గుత్తుల సాయి గారు ముమ్మిడివరం నియోజకవర్గం, అలాగే నరసాపురం పరిశీలకులు, ఆయన వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి, అలాగే ప్రజలకి కూడా చాలా మంచి వ్యక్తి. ఫస్ట్ కోటాలోనే ఎమ్మెల్సీలో మాకు గుత్తుల సాయి గారికి పదవి వస్తుందని మేము ఎంతగానో ఆశించాము, కానీ ఆయనకి రాలేదు. కానీ ఇప్పుడైనా ఆయన మంచితనాన్ని గుర్తించి, ఆయన సేవను గుర్తించి, పార్టీ కోసం ఆయన కష్టపడ్డదాన్ని గుర్తించి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆయన కష్టాన్ని గుర్తించి ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని మేమందరము కూడా చాలా గట్టిగా గళం విప్పి అడుగుతున్నాము. వ్యక్తి చాలా మంచి వ్యక్తి, ఎవరు వెళ్ళినా ఆయన సహాయపడే వ్యక్తి, పార్టీలో చాలా నిజాయితీగా కష్టపడ్డ వ్యక్తి. రాత్రనక పగలనక కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కూడా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇప్పుడు కూడా ఆయన నిద్రాహారాలు మాని కేవలం పార్టీ గెలుపు కోసం, ఎన్డీఏ కూటమి గెలుపు కోసం ఎంతగానో కష్టపడ్డారు. అలాంటి వ్యక్తికి పదవి ఆలస్యం అవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి నాయకులు గుర్తించి, ఆయన కష్టాన్ని గుర్తించి మేమందరం అడుగుతున్నది ఒకటే, ఆయనకి మా త్వరగా ఒక ఎమ్మెల్సీ పదవిని ఇస్తారని మేమందరము కంఠస్థానంగా ఆలోచించి మేమందరము చంద్రబాబు నాయుడు గారిని అడగడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని నాయకులందరూ కూడా గుత్తుల సాయి గారిని దృష్టిలో పెట్టుకుని త్వరగా మాకందరికీ ఒక శుభవార్త ప్రకటిస్తారని మేము ఆశిస్తున్నాం.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మరి మా ముమ్మిడివరం నియోజకవర్గం దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగనే మరి మా గుత్తుల సాయి గారికి మేమైతే ఆయనకి తప్పనిసరిగా ఎమ్మెల్సీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఆయన అందరివాడు, అందరిలో ఉన్నవాడు, పేద ధనికి తేడా లేకుండా అందరినీ కూడా సమాన భావంతో చూసే వ్యక్తి అండి మన గుత్తుల సాయి గారు. మరి ఇప్పటికే ఎమ్మెల్సీలు మరి చాలా మట్టుకి వచ్చే ఇస్తున్నారనేసి అంటున్నారు. అయినప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా మాకు గుత్తుల సాయి గారి తరఫున మేము అందరం కూడా కూటమి ప్రభుత్వం అంతా కూడా సపోర్ట్ చేస్తున్నామండి. తప్పనిసరిగా టైం ఉన్నా లేకపోయినా సరే మా అందరం మాకు కావాల్సింది గుత్తుల సాయి గారు మంచివాడు కాబట్టి ఆయన అన్ని పార్టీ మా పార్టీలో ఎంతో విధిగా రేయనగా పగలనగా కృషి చేస్తారండి. ఆయనకి తప్పనిసరిగా ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని మేము అందరం ఆశిస్తున్నామండి. అంతేకాకుండా ఆయన వెన్నుంటే మేము అందరం ఉంటాము. ఆయనకి కులము భేదము మతం అని ఏమీ లేదండి. చిన్నవారిలోను పెద్దవారిలోను అందరితోనూ కూడా సమానమైన వ్యక్తి. ఆయన గురించి అయితే మేము చెప్పలేము. మరి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి, అలాగే అచ్చెన్నాయుడు గారు గుర్తించి మేమందరం కార్యకర్తలుగాను, వార్డు ఇన్ఛార్జీలుగాను, మరి కూటమి ప్రభుత్వం గాను మేమందరం కూడా ఈ రోజు మహిళా దినోత్సవ సందర్భంగా మేము మహిళలు అందరము కూడా గుత్తుల సాయి గారికి ఈ ఎమ్మెల్సీ పదవి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే అంతేకాకుండా పార్టీ పరంగా అందరం కూడా మేమందరం కూడా ఆయనకి సపోర్ట్ చేస్తామండి. తప్పనిసరిగా ఆయనకి ఎమ్మెల్సీ పదవి తప్పనిసరిగా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిని మనసుపూర్వకంగా కోరుకుంటున్నానండి.
ఈ రోజున ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి ఇంత పెద్ద ఎత్తున మన ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారి దగ్గరికి గుత్తుల సాయి గారి కోసం మాట్లాడడానికి వచ్చాం. గుత్తుల సాయి గారు 2009, 2014లో కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి అతి స్వల్ప ఓట్ల తేడాతో ఆయన ఓడిపోవడం జరిగింది. అంటే ఇతను కేడర్ ఎమ్మెల్యే స్థాయి క్యాండిడేటు. ఇతను గతంలో ఎంపీపీగా, జడ్పీటీసీగా కూడా చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈయన ఎమ్మెల్యేగా కంటెస్టింగ్ చేసి అన్ని కులాల నుండి, అలాగే శెట్టిబలిజ సంఘం నుంచి, శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి 80% ప్రభావితం చేయగల వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే గుత్తుల సాయి గారు. మొన్న కూడా 2019లో ఎమ్మెల్యే 2019 ముందు 19లో వైఎస్ఆర్సీపీ నుంచి ఇతనికి పిలుపు వచ్చినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళకుండా మన పార్టీలోనే ఉండిపోయి ఎమ్మెల్యే వాళ్ళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా జగన్ గారు ప్రత్యేకంగా ఇతన్ని ఆహ్వానించడం జరిగింది.
అలా వెళ్ళిపోయాను.
అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు కూడానే ఉంటాను, తెలుగుదేశం పార్టీ అడుగుజాడల్లోనే నడుస్తాను అని చెప్పేసి అంటూ ముఖ్యమంత్రి గారు పిలిచినప్పుడు కూడా ఏమాత్రం ఇతను సలించకుండా ఆ పార్టీలోకి చాలా చాలా సింపుల్గా నేను రాలేను అనే ఒకే ఒక్క మాటతో సీఎం గారి మాట కూడా పక్కన పెట్టి ఏ పార్టీ మారకుండా మన పార్టీలోనే నీతి నిజాయితీగా నిలకడగా ఉన్నటువంటి వ్యక్తి గుత్తుల సాయి గారు. మొన్న 2024 ఎలక్షన్లో కూడా ప్రతి శెట్టిబలిజ పేటల్లోనే అతనికి అనుభవం ఉన్నటువంటి ఇతర కులాల పేటల్లో కూడా వెళ్ళి వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేసి తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా బుచ్చిబాబు గారు ఎన్నికకు పూర్తిగా శెట్టిబలిజ పేటలన్నింటిలో కూడా 90% ప్రభావితం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక గుత్తుల సాయి గారు. గుత్తుల సాయి గారు వాళ్ళ శెట్టిబలిజ ఓటింగ్ ఈవేళ ముమ్మిడివరం నియోజకవర్గంలో పక్కాగా ఈ సంవత్సరం 2024లో రేజ్ అయ్యింది అంటే ప్రథమ కారణం గుత్తుల సాయి గారే. అదేవిధంగా ఇక్కడ సేవలు అందిస్తూ ఇతను మళ్ళీ పరిశీలకులుగా నరసాపురం పంపిస్తే అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి శెట్టిబలిజ పేటలు ఏ అయితే ఉన్నాయో అన్ని పేటల్లోని మిగతా అక్కడ ఉన్నటువంటి ఇతర కులాల్లో కూడా సానుకూలంగా స్పందించి అక్కడ అతను గెలుపు కూడా ఇతను ప్రధాన కారణం అవడం, ఆ విధంగా పార్టీకి ఎనలేనటువంటి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి గుత్తుల సాయి గారు. అతన్ని గతంలో మన పార్టీలోకి 2015లో పార్టీలో తీసుకొచ్చి మంది ఒక కమిట్మెంట్తో తీసుకొచ్చారు మన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా. మీకు ఎమ్మెల్యేగా మీరు పోటీ చేశారు కాబట్టి మీకు తగినటువంటి గుర్తింపు ఇచ్చే పదవాన్ని మీకు కట్టబెడతాము అని చెప్పేసి అతను నమ్మించి పార్టీలో తీసుకొచ్చి ఇప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటి పదవి మన పార్టీ నుంచి ఇవ్వలేదు. అది మనకైతే పద్ధతి కాదు. మీకు ఒకటే అడుగుతున్నా, రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారిని, అలాగే మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని కూడా, అతను ఏ ఓటర్నైనా సరే ముమ్మిడివరం నియోజకవర్గమే కాదు జిల్లాలో ఏ శెట్టిబలిజపేటలో తిరిగినప్పుడు కూడా అతను పూర్తి ఫాలోయింగ్ ఉంది. ఆయన కష్టించి పనిచేసే వ్యక్తి, ఎక్కడ మీరు ఏ పని చెప్పినా సరే పార్టీకి అంకిత భావంతో పనిచేసే వ్యక్తి. కాబట్టి అతనికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈవేళ రాష్ట్రంలో 5 ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నాయి. 5 ఎమ్మెల్సీ స్థానంలో బీసీ కోటాలో శెట్టిబలిజ పరంగా ఒక్క ఎమ్మెల్సీ పదవి మా గుత్తుల సాయి గారికి ఇచ్చి మీకు ఆయన్ని తగినటువంటి గౌరవంతో మీరు అతను సత్కరించవలసిందిగా కోరుకుంటూ, మా అందరికీ అతనికి పదవి ఇస్తే మా శెట్టిబలిజ నాయకులకి, మా ముమ్మిడివరంలో ఉన్నటువంటి ఇతర నాయకులందరికీ కూడా మమ్మల్ని అందరినీ కూడా మీరు తగిన స్థానంలో గుర్తించిన వారు అవుతారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆయనకి కంపల్సరీ ఎమ్మెల్సీ ఇవ్వాల్సిందిగా ముక్త కంఠంతో ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలందరూ, నాయకులందరూ కూడా కోరుకుంటూ ఉన్నాం. దాన్ని పార్టీ ఇప్పటికైనా గుర్తించి కంపల్సరీ ఎమ్మెల్సీ ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం.
ఈ పదవి కోరుంటే ఇంకా మంచిగా ఉండేదనేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రేపు సోమవారం నుంచి మనకి నామినేషన్లు, ఎమ్మెల్సీ నామినేషన్లు సోమవారంతో లాస్ట్ గడువు ఇవ్వడం జరిగింది. ఈరోజు అలాగే సెలవు, రేపు కూడా సెలవు రావడం కొంచెం ఏంటంటే మనం ఆలస్యం చేసామేమో అనేసి ఆయన విషయంలో మనం తీసుకునే నిర్ణయం ఆలస్యం చేసామేమో అనేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన ఒక కుల నాయకుడు కాదు, ఒక మత నాయకుడు కాదు. ఎందుకంటే ముమ్మిడివరంలో మన పార్టీ మరి అత్యంత ఘన విజయం సాధించడానికి ఆయన చేసినటువంటి కృషి చాలా గొప్పది. మనం చూసాం, రాత్రనక పగలనక మరి ఆయన చాలా కష్టపడి తెలుగుదేశం పార్టీ నెగ్గించడానికి ఆయన చాలా కృషి చేశారు. అలాగే మన నరసాపురం నియోజకవర్గ మరి పరిశీలకులుగా కూడా ఆయన ఎన్నో సేవలు చేశారు. మొన్న మరి మన ఎమ్మెల్సీ మరి మన రాజశేఖరం గారి గెలుపు విషయంలో కూడా ఆయన చాలా కృషి చేసి అహోరాత్రులు తమ్ముడు చెప్పినట్టుగానే పాపం రాత్రి పగలనకుండా ఆయన ప్రచారం చేసి మరి ఆయన గెలుపుకు కూడా ఈయన వంతు సాయం చేశాడని చెప్పేసి మనందరికీ తెలుసు. ఖచ్చితంగా ఈయన్ని ఒక కుల నాయకుడిగాను ఒక మత నాయకుడిగాను మనం గుర్తించడం కాకుండా ఖచ్చితంగా ఈయన అందరి మనిషి. ఖచ్చితంగా దీనికి మంచి సముచిత న్యాయం కల్పించాలి, మన పార్టీలో సముచిత న్యాయం కల్పించాలని చెప్పేసి మీ అందరూ కోరుకున్నట్లే నేను కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ విషయమై మరి సాయి గారికి ఇప్పటికే ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఆయనకి పదవి లేదు, అయినప్పటికీ కూడా మరి నిజంగా ఒక పదవి ఇచ్చిన పదవి లేకపోయినా కూడా మరి ప్రజల్లో అహోరాత్రులు ఎనీ టైం ఎప్పుడు ఆయనకు ఫోన్ చేసినా ఆయన కౌరు పెట్టినా కూడా మరి నేనున్నాను అని చెప్పేసి ముందుకొచ్చి ఆ సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మరి దాన్ని పూర్తిగా పరిష్కరించే విషయంలో ఆయన ఎప్పుడూ ముందుంటారు. అలాగే ఆయనకి ఒక సముచిత స్థానం కల్పించినట్లయితే తెలుగుదేశం పార్టీలో ఈ కూటమి ప్రభుత్వంలో ఆయనకి ఒక మంచి పదవి కల్పించినట్లయితే ఆయన ఇంకా ఈ ప్రజలకి, ఈ బడుగు బలహీన వర్గ ప్రజలందరికీ కూడా ఆయన ఇంకా మంచి రాజకీయంగా మంచి న్యాయం చేకూరుస్తారని చెప్పేసి మరి మనందరం కూడా ఆయనకు పదవి ఇవ్వాలని ఖచ్చితంగా మన వాణి అక్కడ వినిపించాలి, మినిస్టర్ గారికి వినిపించాలి, అలాగే లోకేష్ గారికి కూడా ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లాలని చెప్పేసి మరి ఈరోజు మరి నా అభిప్రాయం. ఖచ్చితంగా ఈవేళ ఏదో మనం మీటింగ్ పెట్టుకున్నాం, ఏదో రేపు పొద్దున సోమవారంతో నామినేషన్లు అయిపోతున్నాయి, ఈ 2 రోజుల ముందులో మనకి ఏదో తేలిపోవాలి అనేసి ఈ ఒక్కరోజే మీటింగ్ పెట్టుకుని వదిలేయడం కాదు. అవసరమైతే రేపు పెట్టుకోవాలి, అవసరమైతే ఎల్లుండి పెట్టుకోవాలి. అలాగా ఆయనకి పదవి వచ్చేంత వరకు కూడా మనం ఖచ్చితంగా అన్ని వర్గాల నుంచి మరి మనం కృషి చేసినట్లయితే ఈ పాటికి ఆయనకి ఎప్పుడో పదవి రావాలి. ఇప్పటికే కూటమి గవర్నమెంట్ వచ్చి 8 నెలలు గడుస్తుంది. మరి ఇంకా ఆయన విషయంలో మనం ఇంకా ఒక అడుగు ముందుకేసుంటే బాగుండేదేమో అని అన్ని వర్గాల ప్రజల నుంచి ఆయనకు మద్దతు ఉంది. మద్దతు ఉండి కూడా మరి మనం ముందుకు వెళ్ళట్లేదేమో అని నా అభిప్రాయంగా భావిస్తూ మరి ఆయనకి మంచి ఈ కూటమి గవర్నమెంట్లో, ఈ కూటమి ప్రభుత్వంలో మంచి పదవిని ఇవ్వాలని, అది ఎమ్మెల్సీ అవ్వచ్చు లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, అది ఒక విధంగా మంచి పదవిని ఇచ్చినట్లయితే మరి ఈ ప్రజలకు మరింత చేరువై ఆయన సేవలు చేయడానికి ఆయన ఎప్పుడూ ముందుంటాడు. ఖచ్చితంగా గుత్తుల సాయి గారిని ఒక వర్గ నాయకుడిగానో లేకపోతే ఒక మత నాయకుడిగానో లేకపోతే ఒక కుల నాయకుడిగానో మనం ఎవరూ కూడా దాన్ని అనుకోవట్లేదు. ఎందుకంటే కొంతమంది ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తిగానో లేదా ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తిగానో కొంతమంది నాయకులు ముద్ర వేస్తారు. కానీ అది కరెక్ట్ కాదు. ఏ కుల నాయకుడు ఫోన్ చేసినా ఆయన ముందుంటాడు. ఏ మత నాయకుడు ఫోన్ చేసినా ఒక చిన్న కబురు పెట్టినా కూడా ఆయన ముందుండి ఖచ్చితంగా అందరికీ, అన్ని మతాలకి, అన్ని కులాలకి కూడా సమాన న్యాయం కల్పించడం కోసం ఆయన ఎప్పుడూ కూడా ఆయన రాజకీయ జీవితాన్ని వాళ్ళకే అంకితం చేయడం కోసం ఆయన అహోరాత్రులు మరి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అలాగే వాళ్ళ సమస్యల్ని తీరుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన కోసం మన అందరం కూడా అవసరమైతే ఇంకొకసారి మీటింగ్ పెట్టుకునైనా సరే మన వారిని, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మతాలు, అన్ని కులాలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఆయనకి పదవి ఇవ్వాలని చెప్పేసి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళందరి మద్దతు ఆయన కల్పించాలని చెప్పేసి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా మరి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకు మంచి పదవి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రావు గారికి, అలాగే మిగిలిన నాయకులందరికీ, పార్టీ నాయకులందరికీ కూడా, అతిరథ మహారథులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే నాకు ఇవాళ డిడిఆర్సీ మీటింగ్ ఉంది కాబట్టి అచ్చెన్నాయుడు గారు ఇక్కడికి వచ్చారు, ఎమ్మెల్యే గారు కూడా మీటింగ్ వెళ్ళారు. మనం వెంటనే ఇప్పుడు రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో వీలైతే అంటే ఎమ్మెల్సీలు నోటిఫికేషన్ అయ్యి వచ్చాయని ఎమ్మెల్సీ కూడా వీలైతే ఇమ్మని చెప్పేసి కోరుతూ మనం రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు ఏ రకంగా స్పందించారు అన్నది మళ్ళీ మీడియా ద్వారా మీకు అందరికీ మన సిటీకల్చర్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు లక్ష్మణరావు గారు ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తారు. ఆల్రెడీ 11 గంటలకి అపాయింట్మెంట్ ఇచ్చారని తెలిసింది. మనం సంతకాలు అవి సేకరించుకుని తొందరగా వెళ్ళి ఇప్పుడు మనం అచ్చెన్నాయుడు గారి ద్వారా ప్రభుత్వం దృష్టిలో పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ కాదు, మనం అధిష్టానాన్ని కూడా మన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారు పర్మిషన్ తీసుకుని ఎమ్మెల్యే గారితో కలిసి మన నాయకులందరూ వెళ్ళి మాకు సాయి గారికి పదవి ఇవ్వండి, లేట్ చేయకండి అని చెప్పేసి మనం కోరవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే లేట్ చేయరు కాబట్టి, లేదా మనందరూ వెళ్ళాలని పని లేదు. ఎమ్మెల్యే గారికి లేట్ అవుతుందంటే ఎందువల్ల లేట్ అవుతుందని చెప్పడం నేను నాయకులందరికీ కూడా పదవులు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు మేము ఇక్కడి నుంచి నిర్ణయం తీసుకుని ఈవేళ అయిన తర్వాత మనం ఏదో పేపర్స్ ఇచ్చేసాం, వాళ్ళు ఏదో చూస్తారని చెప్పేసి మనం వదిలేయడం కాదు. మనం 2-3 సార్లు విజయవాడే కాబట్టి 1-2 సార్లు ప్రతినిధులందరూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ గారిని కలిసి వచ్చినట్టయితే 2-3 సార్లు అయితే వీళ్ళు చాలా పర్టికులర్గా ఉన్నారు, మన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కూడా వెంటనే నిర్ణయం తీసుకుంటారు. అది.
ఉన్నారు. వారికి ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేస్తారన్నది ఆల్రెడీ మనందరికీ తెలుసు. ఇక్కడ రాష్ట్రంలో 5 ఎమ్మెల్సీ పదవులు త్వరలో భర్తీ చేయబోతున్నారు కాబట్టి దాంట్లో ఒక ఎమ్మెల్సీ పదవి మన ముమ్మిడివరం నియోజకవర్గ సీనియర్ నాయకులు గుత్తుల సాయి గారికి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కోరడం కోసం మనందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఎందుకంటే చాలా అపారమైన నియోజకవర్గంలో సీనియర్టీ ఉన్న నాయకుడు ఎవరంటే సాయి గారు. అనేక విధాలుగా ఇక్కడ గాలిలంక సర్పంచ్గా చేశారు, అదేవిధంగా ముమ్మిడివరం ఎంపీపీగా పనిచేశారు, పీ గన్నవరం నుంచి జడ్పీటీసీగా కూడా పనిచేసి 2 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా కంటెస్ట్ చేస్తున్నారు. ఈ తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ విజయం కోసం ఆయన అహోరాత్రులు కష్టపడ్డారు. ఒక మన ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలోనే కాదు, నర్సాపురం నియోజకవర్గ పరిశీలకులుగా కూడా ఆయన మొన్నటి వరకు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కష్టపడి తిరిగిన ఏకైక నాయకుడు మన గుత్తుల సాయి గారు. కాబట్టి అలాంటి కష్టపడి పనిచేసే నాయకుడు గుత్తుల సాయి గారికి మన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని చెప్పేసి మన రాష్ట్ర అధిష్టానానికి మన యొక్క వాణిని వినిపించడం కోసం ఈరోజు సమావేశం. తప్పనిసరిగా మనందరం కూడా ఈ రోజు ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా మన అమలాపురం ఇచ్చేస్తారు కాబట్టి మనందరం వెళ్ళి ఒక వినతిపత్రం ఆయనకి ఇచ్చి మనం రాష్ట్ర హైకమాండ్ మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సిడిపో విజయశ్రీ గారు, సిడిపిఓ శంకర్ కూడా ఒకసారి వేదిక రావాలి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.
తీసుకొచ్చారు.